బ్లాక్ రాట్ అనేది క్యాబేజీ పంటలో వచ్చే బ్యాక్టీరియల్ వ్యాధి. ఈ వ్యాధి సోకినప్పుడు ఆకుల అంచులు వి ఆకారంలో పసుపు రంగులోకి మారి క్రమంగా ఆకుల మధ్య భాగం వరకు విస్తరిస్తుంది. వ్యాధి సోకిన ఆకులు వాడిపోయి పసుపు రంగులోకి మారి చివరికి చనిపోతాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ముందుగానే ఊడిపోయి మొక్క యొక్క కాండాన్ని కోసి చూసినప్పుడు వాస్కులర్ టిష్యూ నల్లగా ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. దీని నివారణకు అగ్రిమైసిన్ హండ్రెడ్ పీపీఎం లేదా స్ట్రెప్టోసైక్లిన్ హండ్రెడ్ పీపీఎం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నర్సరీ బెడ్ను సున్నా పాయింట్ ఐదు శాతం ఫార్మాల్డిహైడ్తో పిచికారీ చేసుకోవాలి. ఒక హెక్టారుకు పది నుండి పన్నెండు పాయింట్ ఐదు కిలోల బ్లీచింగ్ పౌడర్ వాడటం వల్ల బ్లాక్ రాట్ వ్యాధి వ్యాపించకుండా నివారించవచ్చు. నీరు నిల్వ ఉండకుండా ఎత్తైన నర్సరీ బెడ్లను ఏర్పాటు చేయటం, కలుపు మొక్కలను మరియు పంట వ్యర్థాలను తొలగించి వాటిని నాశనం చేయటం, అలాగే కనీసం మూడు సంవత్సరాల పాటు ఒకే పొలంలో క్యాబేజీని సాగు చేయకుండా ఉండటం వల్ల ఈ వ్యాధిని సమర్థవంతంగా నివారించవచ్చు.